నా స్పెషల్ కనిపిస్తున్నారు ఇద్దరు, ఏమి స్పెషల్?
ఈ రోజు మా మ్యారేజ్ డే.
కరెక్ట్ ఏడాది ఈరోజు డిసెంబర్ 15.
ఇది థర్డ్ యానివర్సరీ.
థర్డ్ యానివర్సరీ, 3 సంవత్సరాలు పూర్తయింది. మరి ఏంటి అసలు ప్లానింగ్ ఏం లేదా? పిల్లలు అది ఇది ఇంకా లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా?
స్వామి దయండి, స్వామి నిర్ణయం.
స్వామి నిర్ణయం.
స్వామి దయ, ఆయన దయ ఉండాలి కదా.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఫస్ట్ ఆయన దయ ఉండాలి.
అది కాదండి,
ఆయన దయ బాగుంటే మీకు స్వామి దయ ఉంటుంది.
ఆయన పుష్కలంగా దయ ఉంది కానీ స్వామి దయ ఉండాలి.
అమ్మాయి ఏం
పెద్దలు చెప్పారండి, వ్యాధి రట్టు సంసారం గుట్టు అని. మన ఈ దువ్వాడ సంసారాన్ని బహిర్గతం చేస్తున్నాడు. ఆయనకున్న జబ్బులన్నీ దాచిపెట్టుకుంటున్నాడు. అసలు రివర్స్ చేస్తున్నాడు. 3 ఏళ్ళు ఏంటంటే పెళ్ళి అయ్యి వాళ్ళకి ప్రకటించాడు. మొన్నటిదాకా పెళ్లి చేసుకోలేదు, సహజీవనం చేస్తున్నామని చెప్పినట్టుగా విన్నాను. అయితే బాగానే ఉంది. ఈ నాగరాజు గారు భలే తగులుకున్నారు వీళ్ళని. కనీసం నెలకు ఒకసారైనా నాగరాజుకి ఇంటర్వ్యూ ఇస్తారు మా మాధురి గారు, శ్రీనివాస్ గారు. ఇయే విషయాలు అతనికి పోయే బాగా ట్రోలింగ్ పనికొచ్చే విషయాలన్నీ అడుగుతాడు. ఆ తర్వాత మీడియా కుదులుతాడు. ఒకటే రచ్చ సోషల్ మీడియాలో. ఇప్పుడు వాళ్ళు 3 ఏళ్ళు కాదు 6 ఏళ్ల తర్వాత కంటారు. ఇప్పుడు ఆయనకి 60 ఏళ్ళు వచ్చాయి, పెన్షన్ తీసుకుంటాడు. 70 ఏళ్ళ తర్వాత కంటాడు, ఈయనకేమన్నా ఇబ్బందా? 80 ఏళ్ళ తర్వాత కంటాడు, ఏమన్నా ఇబ్బందా? వాళ్ళు కంటే ఎంత, కనకపోతే ఎంత. ఆల్రెడీ దువ్వాడికి పిల్లలు ఉన్నారు, మాధురికి పిల్లలు ఉన్నారు. వాళ్ళు కన్యా కనకపోయినా ఇబ్బందిలే. ఈ విషయం ఏంటంటే ట్రోలింగ్కి గురయ్యి సంసారాన్ని బట్టబయలు చేసుకొని అవాసు పాలవుతున్నాడు మన దువ్వాడ శ్రీనివాస్ గారు. ఆయన ఇప్పటికీ ఎమ్మెల్సీ స్టిల్ అయినా కూడా ఇది లేదు, అది లేదు, ఇది లేదు, అన్నీ లేవు. అట్లా పరువు తీసుకుంటున్నాడు. మొత్తానికి ఏదేమైనా మాధురి గారు విషయంలో ఈ ట్రోలింగు ఎప్పుడు కాపుకుంటుందో ఏమో మహాతల్లి. ఇలాంటి వాళ్ళకి వందల మందికి ఇంటర్వ్యూలు ఇచ్చి మీమ్స్లో నిలబడిపోతాను అది.